దేవుడు లేడనేటువంటి నాస్తికవాదులు దీని మీద బేస్ అవుతారన్నమాట. నువ్వు దేవుడిని చూసావా? చూడలేదు. యేసు ప్రభుని చూసావా? చూడలేదు. నరకాన్ని చూసావా? చూడలేదు. పరలోకాన్ని చూసావా? అది చూడలేదు. నీటిలోకి దిగావు, నీటిలో మునిగావు, దానికి బాప్తిసం అని పేరు పెట్టుకున్నావు, నీ పాపాలు పోయినాయి అన్నా, కడిగివేయబడ్డాయి అన్నా, నువ్వు చూసావా? చూడలేదు. మరి ఎలా నమ్ముతున్నావు? కాబట్టి వాళ్ళు ఏమంటారంటే నీది గుడ్డి విశ్వాసం, అంధవిశ్వాసం, అసలు నీది నమ్మకమే కాదు. అప్పుడు సైన్స్ అనుకోండి, సైన్స్ ఏం చెప్తుంది? ఇప్పుడు ప్రతిదీ ప్రాక్టికల్గా చేసి ఇదిగో పలానా కెమికల్కి పలానా కెమికల్ కలిపితే ఇదిగో రియాక్షన్ ఇది వచ్చింది, it's a proved. కాబట్టి ఇది సైన్స్ అయితే మేము సైన్స్ నమ్ముతాం. సైన్స్ అయితే నిరూపిస్తే తప్ప, నిరూపణ ఉంటే తప్ప, ఎవిడెన్స్ ఉంటే తప్ప, సబ్స్టాన్స్ ఉంటే తప్ప మేము నమ్మం. అది నాస్తికవాదులు, దేవుడు లేడనేటువంటి వారి యొక్క వాదన. ఇప్పుడు లైట్లు వెలుగు ఉన్నాయి, కరెంట్ ఉందా అని అడిగితే చిన్నపిల్లలు కూడా ఉందని చెప్తారు. కరెంట్ ఉందా అంటే ఉంది. ఎలా చెప్తున్నావు కరెంట్ ఉందని? లైట్లు వెలిగినాయి కాబట్టి. మరి లైట్లన్నీ ఆపేసి అప్పుడు కరెంట్ ఉందా అని అను, ఉందా కరెంటు? లైట్లు ఆపితే కరెంట్ లేదా? అప్పుడు వైర్ పట్టుకుని చూడు, మరి కరెంటు కనబడుతుందా? కనబడదు. ఇప్పుడు తీగలు ఉన్నాయి బయట, ఆ తీగలు కనబడుతున్నాయి, కరెంట్ కనబడుతుందా? పవర్ కనబడుతుందా? లేదు. మరి పవర్ కనబడతలేదు అన్నంత మాత్రాన పవర్ లేదా అందులోని? ఇప్పుడు ఇక్కడ గాలి ఉందా? కనపడుతుంది గాలి? కాబట్టి కొన్ని అబ్స్ట్రాక్ట్ థింగ్స్ ఉంటాయన్నమాట, కంటికి కనపడని ఉంటాయి కొన్ని. దేవుడు కంటికి కనపడని వాడు, ఆత్మ కంటికి కనపడంది. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే ఈ కంటికి కనపడనివి ఉన్నాయో వాటిని మనం ఫీల్ అవుతాం. గాలి చూపించండి, ఏం చూపిస్తాం? గాలి ఏమైనా వేగంగా వీసినప్పుడు చెట్లు అటు ఇటు అటు ఇటు అటు ఇటు అల్లాడుతుంటే అది చూస్తాం మనం తప్ప గాలిని మనం చూడగలమా? గాలి కంటికి కనబడుతుందా? లేదు. మరి గాలి లేకపోతే ఎలా బతుకుతున్నావు?
కాబట్టి దేవుడు కూడా అబ్స్ట్రాక్ట్ థింగ్, ఆయన కంటికి కనపడని వాడు, భౌతికమైన నేత్రాలతో మనం చూడలేము. కానీ దేవుడు లేడా? దేన్ని బట్టి నమ్ముతున్నావు? సాక్ష్యాన్ని బట్టి నమ్ముతున్నావు. కోర్టులో జడ్జి ఉన్నాడు, జడ్జి యాక్సిడెంట్ చూశాడా? యాక్సిడెంట్ చూడలేదు. మరి తీర్పు ఎలా ఇస్తాడో జడ్జి? సాక్ష్యాన్ని బట్టి ఇస్తాడో. మరి వాళ్ళు ఇచ్చిన సాక్ష్యాన్ని నమ్ముతున్నావా జడ్జి గారు అంటే, ఎస్ నేను నమ్మాను, నేను పరిశీలించాను, వాళ్ళని క్వశ్చన్ వేసాను, వాళ్ళని ప్రతిదానికన్నా ఆన్సర్ ఇచ్చారు, ఆన్సర్లో తడబాటు లేదు, ఆన్సర్లో వ్యత్యాసం లేదు, కాబట్టి నేను నమ్మాను, కాబట్టి ఇదిగో 6 నెలల్లో వాడికి శిక్ష అని నేను కన్ఫర్మ్ చేశాను. అలాగే ఈరోజు మన విశ్వాసం దేని మీద? అపోస్తుల బోధ మీద మన విశ్వాసం. అపోస్తులు ఏం చెప్పారో దాని సాక్ష్యం మీద మన విశ్వాసం అన్నమాట. అందుకే మన బైబిల్ చదువుతున్నప్పుడు అపోస్తులుడైన పౌలు ఇలా చెప్పాడు, అపోస్తులుడైన పేతురు ఇలా చెప్పాడు, అపోస్తులుడైన యోహాను ఇలా చెప్పాడు, ఇదిగో వారి ద్వారా దేవుడు ఈ సంగతులు మనకు బయలుపరిచాడు. మన విశ్వాసానికి అపోస్తులు బోధ కీలకం, అపోస్తులు సాక్ష్యం ఇవ్వాలి. ఇప్పుడు కొర్నేలు ఇంటి వారు ఉన్నారు, కొర్నేలు ఇంటి వారికి రక్షణ కొదువుగా ఉంది. ఇప్పుడు కొర్నేలు ఇంటి వారు రక్షణ పొందాలి అని అంటే ఇప్పుడు ఏం కావాలి? అక్కడ అపోస్తులు సాక్ష్యం కావాలి. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయంలో మనకి ఇలా వ్రాయబడింది. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయము 33వ వచనంలో, వెంటనే నిన్ను పిలిపించి తిని, నీ వచ్చినది మంచిది, ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నాము. అందుకు పేతురు నోరు తెరచి ఎట్లనెను. ఇదిగో పేతురు నోరు తెరిచాడు, ఇలా చెప్తున్నాడు. ఏమని? దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ఎవరు గ్రహింపది? అపోస్తులుడైనటువంటి పేతురు గ్రహింపది. నిజముగా ఆయన పక్షపాతి కాడని గ్రహించి ఉన్నాను. నేను గ్రహించి నా గ్రహింపుకు వచ్చింది. పేతురు ఎలా చెప్తావయ్యా నువ్వు అన్నావు అనుకోండి, ఇదిగో యేసు ప్రభు వారితో ఆయన తిరిగిన అన్ని, లేకపోతే ఆయన జ్ఞాపకం చేసుకున్న సంగతులన్నీ, దేవుని సంకల్పం అంతా, లేకపోతే ఇక్కడ రావడానికి ముందుగా పరలోకం నుండి ఒక దుప్పటి, నాలుగు చెంగులు పట్టుకున్నటువంటి దుప్పటి కిందకు వచ్చి అందులో ప్రతి విధమైనటువంటి పురుగులు, జంతువులు అన్నీ ఉన్న తర్వాత దేవుడు ఏమన్నాడు? ఇదిగో వాటిని చంపుకుని తిను అన్నాడు. ప్రభువా, నిషిద్ధమైంది నేను తినకూడదు అన్నప్పుడు ఆయన ఏమన్నాడు? అదేమి లేదు, అంటే భేదం లేదు, వ్యత్యాసం లేదు. అంటే ఇప్పుడు దేవుడు పక్షపాతి కాడనే మాట ఎవరు చెప్పారు మనకి? నువ్వేమన్నా చూసావా? దేవుడు పక్షపాతి కాడని అపోస్తుడని పేతురు చెప్పాడు. కాబట్టి ఇప్పుడు కొర్నేలు ఇంటి వారు విన్నారా? దాన్ని విన్నారు. వాళ్ళు అన్యులు, విన్నారు. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలు పంపిన వర్తమానం మీరు ఎరుగుదురు. కాబట్టి ఆయన చెప్పాడు, 39 దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన యూదుల దేశమందును యెరూషలేమునందును చేసిన వాటన్నిటికీ మేము సాక్షులము. అది మేము సాక్షులు అంటే మేము చూసాం, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్తాను. ఆయనను వారు మ్రానును వేలాడదీసి చంపిరి, దానికి మేము సాక్షులమే. దేవుడు ఆయన మృతు మూడవ దినాన లేపాడు. ప్రజలందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే, అనగా ఆయన మృతుల్లో నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకున్న మాకే ఆయన ప్రత్యక్షంగా కనబడినట్లు అనుగ్రహించాను. కొర్నేలు ఇంటి వారు చూసారా? చూడలేదు. కానీ ఇప్పుడు ఎవరు చూశారు? ఇది అపోస్తులు చూశారు. తాము చూసింది చెప్తున్నారు. 42వ వచనంలో, ఇదియుగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా నియమించిన వాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యం ఇయ్యవలెనని మాకు ఆజ్ఞాపించాను. మాకంటే ఎవరు? మాకంటే మనమా? అపోస్తలులకు ఆజ్ఞాపించాడు. ఏమని? దృఢ సాక్ష్యం ఇవ్వండి. మీరు ఎక్కడికి వెళ్ళినా మీరేం చూశారో ఏం విన్నారో దాని గురించి దృఢంగా మీరు సాక్ష్యం ఇవ్వండి.
కాబట్టి అపోస్తులు చేసిన పని ఈరోజు మనం చేస్తుంటే ఎలా కుదురుతుంది? అపోస్తులు చేసే పని ఈరోజు భవానీ గారు చేస్తుంటే ఎలా కుదురుతుంది? వాళ్ళు చూశారు, వాళ్ళు విన్నారు, కాబట్టి వాళ్ళు సాక్షులు. భవానీ గారు మంచం మీద ఉండడం మనం చూసాం, మనం విన్నాం, డైరెక్ట్గా వెళ్ళాం, హాస్పిటల్ చూసాం, ఆ కొన్ని డాక్టర్లతో మాట్లాడాం, ఆవిడ మంచం మీద పడుకుని ఉండడం మనం చూసాం, లేవలేని, కదలలేని, మాట్లాడలేని స్థితిలో ఉండడం మనం చూసాం. ఇదిగో మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. కాబట్టి ఆమెను గురించి ఎవరు చెప్పాలా? చూసిన వారు చెప్పాలా, విన్నవారు చెప్పాలా, కన్నవారు చెప్పాలా? ఆమెను గురించి ఆమె చెప్పుకుంటే ఆమె ఎక్కడుందో ఆమెకే తెలియదు, ఏ బిల్లు వేసారో ఆమెకే తెలియదు. వెళ్ళింది, పడుకుంది, లేచింది, వచ్చింది. కాబట్టి బైబిల్ ఏం చెప్పిందంటే, సాక్ష్యం అన్నప్పటికీ కన్నవాటిని విన్నవాటిని తెలియజేయడం, స్పృశించిన వాటిని తెలియజేయడం, ఏది తాము ఎరుగుదురో వాటిని గురించి మాట్లాడటం. కాబట్టి సాక్ష్యం ఇవ్వడానికి ఎవరు అర్హులు? అపోస్తులు అర్హులు, మనం కాదు. అపోస్తులు దేని గురించి సాక్ష్యం ఇచ్చారు? యేసు ప్రభుని గూర్చి, ఆయన చేసినటువంటి సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు గూర్చి, యేసు ప్రభు యొక్క బోధనలు గూర్చి, యేసు ప్రభు యొక్క మరణ సమాధి పునరుత్థానాలు గూర్చి. కాబట్టి వాళ్ళు బ్రతుకున్నంతకాలం వాళ్ళు సాక్ష్యం చెప్తూనే ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా జరిగినటువంటి సంగతులు వారు చూసి సాక్ష్యం చెప్తూనే ఉన్నారు. అది నమ్మిన వారు ఏం చేశారు? ఇదిగో ప్రభువుని విశ్వసించారు. ఎస్, కరెక్టే. ఎలా విశ్వసించారు? వాళ్ళకి పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ప్రామాణికాలు తెలుసు. అందులో యేసు ప్రభుని గురించి, మెస్సియాను గురించి ముందుగా తెలియజేసిన ప్రవచనాలు వాళ్ళకి తెలుసు. ఇప్పుడు వీళ్ళ సాక్ష్యాన్ని ఆల్రెడీ ముందుగా గ్రంథాల్లో రాయబడినటువంటి ఆ ప్రవచనాలని వీళ్ళు రెండు దగ్గర పెట్టుకుని చూశారు, తరచి పరిష్కారంగా చూశారు, గమనించారు. ఎస్, వీళ్ళ సాక్ష్యం కరెక్టే. ఎందుకు? ఇది ముందుగా యిర్మీయా చెప్పాడు, ఇది ముందుగా యెషయా చెప్పాడు, దీని గురించి దావీదు ముందుగా ప్రవచించాడు, దీని గురించి మోషే కూడా చెప్పాడు. కాబట్టి వాళ్ళు ఏమైతే చెప్పారో ప్రవచనాల రూపంలో అదే అపోస్తలులు చెప్తున్నారు. ఎస్, it is correct అనుకున్న వాళ్ళు ఏం చేశారు? తమ హృదయంలో మార్పు పొంది, వారి మనసు పొంది వారు క్రీస్తులోనికి చేర్చబడ్డారు. దాన్ని రిజెక్ట్ చేసిన వాళ్ళు తిరస్కరించారు, వెళ్ళిపోయారు. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం మనం చూసినప్పుడు, అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయంలో 44వ వచనం నుండి మనకి ఇలా వ్రాయబడింది. అపోస్తలుల కార్యాలు 13వ అధ్యాయము 44వ వచనంలో,
మరుసటి మరుసటి విశ్రాంతి దినమున
మరుసటి విశ్రాంతి దినమున దాదాపుగా పట్టణమంతయు దేవుని వాక్యం వినుటకు కూడి వచ్చెను.
దాదాపుగా పట్టణం
పట్టణం పట్టణం కదిలొచ్చింది. యూదులు జనసమూహములను చూచి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి. అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యం మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దానిని త్రోసివేసి మిమ్మును మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనిచున్నారు. గనుక ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళ్ళుచున్నాము. మొదట మీ దగ్గరికి రావడం ఆవశ్యకమే. ఆయన మీద అంగీకరించే పరిస్థితిలో ఉన్నారా? మీరు త్రోసేస్తున్నారు. కాబట్టి ఇదిగో ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళిపోతాం? అన్ని జనుల దగ్గరికి వెళ్ళిపోతాం. అంటే వారి సాక్ష్యాన్ని అంగీకరించిన వారు ప్రభు పక్షాన్ని చేరారు. దాన్ని తిరస్కరించినటువంటి వారు తమను తామే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొని ఉన్నారు అన్నాడు కదా 46వ వచనంలో. అయినను మీరు దానిని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొని ఉన్నారు. అపాత్రులుగా ఎంచుకొని ఉన్నారు. కాబట్టి సాక్ష్యాన్ని అంగీకరించావా? సాక్ష్యాన్ని తిరస్కరించావా? ఈ రోజుకి మన ముందున్న సవాల్ అదే. ఏ ఆధారాన్ని బట్టి గ్రంథాలు నమ్మాలా? ఏ ఆధారాన్ని బట్టి ఇందులో రాయబడిన సంగతులు నమ్మాలా? ఏ ఆధారాన్ని బట్టి యేసుప్రభు మాటలు నమ్మాలా? నువ్వు చూసావా? నువ్వు విన్నావా? నువ్వు అప్పుడు ఉన్నావా అంటే ఏం చెప్తుంది దానికి? మనం లేం, మనం చూడలేదు, మనం వినలేదు, మనకు అనుభవం లేదు, మనకే లేదు, మన పూర్వీకులు ఎవరికీ లేదు. పూర్వీకులు ఎవరికీ లేదని ఎందుకన్నా? 2000 సంవత్సరాల క్రితం మన పూర్వీకులు లేరా? ఉన్నారు. కానీ యేసుప్రభుని స్వయంగా చూసారా? చూసిన దాఖలా లేవు. విన్నారా? విన్న దాఖలాలు ఏమి లేవు. ఆయన ఆయా ప్రాంతాల్లో తిరిగాడు ఆయన. కాబట్టి మరి ఈరోజు మనం భారతదేశంలో ఉన్నటువంటి మనం, రకరకాలైనటువంటి మతాల బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి మనం ఎందుకు నమ్ముతున్నాం దీన్ని? ఎందుకు నమ్ముతున్నామంటే ఇదిగో చూసిన వారు సాక్ష్యం ఇచ్చారు.
ఎవిడెన్స్ ఉన్నాయి. దేవుడు ఉన్నాడనడానికి ఆధారాలు ఉన్నాయి. యేసు ప్రభు ఉన్నాడనడానికి ఆధారాలు ఉన్నాయి. యేసు ప్రభు వారు చేసినటువంటి సూచక్రియలు, మహత్కార్యాలకు ఆధారాలు ఉన్నాయి. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడనడానికి ఆధారాలు ఉన్నాయి. ఎవరు చెప్పిన ఆధారాలు? నువ్వు చరిత్ర చెప్పిన ఆధారం తీసుకుంటావా? రాజకీయ నాయకులు చెప్పిన ఆధారం తీసుకుంటావా? అప్పటి ప్రభుత్వం చెప్పిన ఆధారం తీసుకుంటావా? ఇదిగో మేము అపోస్తుల ఆధారం తీసుకుంటాం. అపోస్తులు చెప్పారు కాబట్టి నమ్ముతున్నాం. అపోస్తులు చెప్పారు, దాన్ని నమ్మడానికి ముందు ఏం చేసాం? దాన్ని పరిశీలన చేసాం. బైబిల్ గ్రంథంలో మనకు అది కనబడుతుందా? పరిశీలన చేయడం, వాక్యాన్ని పరిశీలించటం. పౌలు సీల వెళ్ళారు. వారు తెస్సలోనికే నుండి బెరయాకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ వాక్యం చెప్తున్నారు. 17 అధ్యాయం 10వ వచనం నుండి, అపోస్తుల కార్యాలు 17:10 నుండి, వెంటనే సహోదరులు రాత్రి వేళ పౌలును సీలను బెరయకు పంపిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి. వీరు తెస్సలోనికైలో ఉన్న వారి కంటే ఘనులయ్యుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి. కాబట్టి ప్రతిదినము వారు చెప్పినటువంటి సంగతుల్ని లేఖనాలతో పోల్చుకుని పరిశీలిస్తూ వచ్చారు. అప్పుడు వీళ్ళకు కూడా నమ్మకం పుట్టింది. నమ్మకం పుడితే వాళ్ళు ప్రభువులో చేర్చబడతారు. కాబట్టి అపోస్తలుల సాక్ష్యం తీసుకుని నువ్వు పరిశీలించు, ఇది నిజమేనా, ఇది సరైందేనా?